Hi guys, నమస్తే and welcome to Hit TV Health. నేను మీ యాంకర్ రీనా. రైట్, ప్రెసెంట్ మనతో పాటు ఆర్థోపెడిక్ సర్జన్ ఉన్నారు డాక్టర్ కృష్ణ సాయి గారు. We are at Srikara Hospitals at the branch of Kompally. Right, మరి ఈ మధ్య కాలంలో లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఏమో కానీ ఒక 90%, 80 to 90% అనుకోవచ్చు, లేడీస్కి ఎక్కువగా ఈ ఆర్థో సమస్యలు అనేవి వస్తున్నాయి. అసలు ఎందుకు వస్తున్నాయి? మనం లైఫ్ స్టైల్ ఏమైనా చేంజ్ చేసుకుంటే we'll get some benefits or not? మరి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందామా? హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను.
సో వన్స్ హెవీ స్కెడ్యూల్లో కూడా మాకు టైం కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు hearty welcome and thank you so much.
It's my honour అండి, thank you.
Right sir, ఇందాక నేను చెప్పినట్టు ఈ జనరేషన్ లైఫ్ స్టైల్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, 80 to 90% ఎక్కువగా ఉమెన్లో ఈ ఆర్థో సమస్యలు అనేవి వస్తున్నాయి.
అవును.
సో మీరు క్రిటికల్గా ఎదుర్కొన్న సమస్యలు ఏంటి? అసలు ఎక్కువగా ఎట్లాంటి సమస్యలు ఎదురవుతాయి అంటారు ఉమెన్కి బేసికల్గా?
మోస్ట్ ఆఫ్ the times అండి, మనం చూసుకుంటే ఈ మధ్య కాలంలో జెంట్స్ కానీ లేడీస్ కానీ మ్యాక్సిమం బోన్ వీక్నెస్తో వస్తున్నారండి.
ఓకే.
మెయిన్ మనం అట్రిబ్యూట్ చేసుకుంటే మన లైఫ్ స్టైల్. ఇంతకుముందు జనరేషన్లో మనం చూసుకున్నట్లయితే ఎండకి ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు ఎండకి ఎక్స్పోజర్ చాలా తక్కువ. Most of them software officials, మేము ఇట్లా హాస్పిటల్ లోపల ఉండడము, ఇట్లా జరగడం వల్ల సన్కి ఎక్స్పోజర్ లేదు. దానివల్ల వైటమిన్ డి అనే ఒక హార్మోన్ తక్కువ వస్తుందండి. అది తక్కువ కావడం వల్ల బోన్ వీక్నెస్ అవుతుంది ఈ మధ్య కాలంలో. అండ్ మోర్ ఆఫ్ the ఉమెన్లో మీరు అడిగినట్లయితే హార్మోనల్ చేంజెస్ వల్ల బోన్లోకి వెళ్ళి కాల్షియం చాలా మటుకు డిప్లీట్ అవ్వడం జరుగుతుంది. This is one more reason for the bone to get weaker. So because of this osteoporosis అంటాము. 40 to 45 years నుంచి ఆస్టియో ఆర్థరైటిస్ అనేది స్టార్ట్ అవుతుందండి ఉమెన్లో. ఉమెన్ ఇంకొంచెం యాక్టివిటీ పెంచడం, లేకపోతే సన్కి ఎక్స్పోజర్, లేకపోతే సప్లిమెంట్స్ తీసుకోవడం, ఇట్లాంటివి చేస్తే ఇట్లాంటివి we can ఎదుర్కోగలుగుతామండి.
Okay, so what are the major things that ఒక ఉమెన్ మీ దగ్గరకు వచ్చి ఎక్కువగా ఈ సమస్యతో బాధపడుతున్నానండి అని డాక్టర్ గారు చెప్పుకునే సమస్యలు ఏంటంటారు?
మనకు మోస్ట్ కామన్గా మన ఓపీడీకి వచ్చేది మోకాలు నొప్పులు, నడుము నొప్పులు అండి. ఫీమేల్స్లో ఇంకెక్కువగా కనిపిస్తుంది because of మనం ఇంతకుముందు ప్రీవియస్గా అనుకున్న రీజన్స్ వల్ల. అండ్ డొమెస్టిక్ వర్క్ చూసుకున్నట్లయితే స్టిల్ ఇన్ our society ఉమెనే ఎక్కువ చేస్తారండి. బెండ్ అయ్యి ఫ్లోర్ క్లీన్ చేయడం కానీ, లేకపోతే ఇంట్లో పిల్లల్ని ఎత్తుకోవడం కానీ మెజారిటీ లేడీసే చేస్తారు. దానివల్ల కిందికి వంగి ఎత్తుకోవడం వల్ల నడుము నొప్పి, లేదు కింద కూర్చోవడం, ఫ్లోర్ మీద కూర్చోవడం వల్ల తొందరగా అరుగుదల రావడము. మోస్ట్ కామన్ మీరు అడిగింది అయితే మోకాలు నొప్పులు ఇంకా బ్యాక్ పెయిన్స్ అండి.
Back pains. So certain age అంటూ ఉంటుందా ఈ మోకాలు నొప్పులకి?
జనరల్గా అయితే 40 to 45 years in females start అవుతుందండి. స్టార్ట్ అయిన వెంటనే మనం మెడికేషన్ తీసుకోవడము, లేకపోతే ఇంజెక్షన్ తీసుకోవడము, సర్జరీ చేయడము is not the solution. Start అయ్యేది 45లో, ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. ఫోర్ స్టేజెస్ ఉంటాయి ఆస్టియోఆర్థరైటిస్లో. ప్రోగ్రెస్ అవుతూ అవుతూ 55, 60 వరకు గ్రేడ్ ఫోర్కి వస్తుంది. That is if you're not taking good care of your joints. If you're taking good care, it might come at 65, 70. You can also prolong it.
Okay, So is it the reason of heavy weight gain in the body?
Heavy weight gain is one of the reasons for early osteoarthritis, but that is not the only factor. Main factor is sitting down and then not taking proper care of the joint. మనం అనుకుంటాం అరుగుదల వల్ల పెయిన్ వస్తుంది, పెయిన్ వచ్చినందుకు ఎక్సర్సైజ్ చేయం, వాకింగ్ చేయం, దానివల్ల లావ్ అవుతాం, దానివల్ల ఆస్టియోఆర్థరైటిస్ ఇంకా పెరుగుతుంది. But it is a myth that we should not walk or anything. You should definitely walk even in osteoarthritis. Walking is not contraindicated, but squatting down, కింద కూర్చోవడము, బాత్రూమ్ ఇండియన్ కమోడ్స్ ఉండడము, these are even more dangerous. Even if you feel walking is a little difficult, cycling and swimming is very good.
Wow, okay sir. Doctor గారు, ఇప్పుడు లేడీస్ 40 to 50 middle aged ఉమెన్స్లో ఎక్కువ చూస్తామంటున్నాం కాబట్టి అంటే ముందుగా మనం ఈ నీ పెయిన్స్ రాకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
It's a very sensible question. This very important in present scenario. మనకి మోకాలు నొప్పులు అరుగుదల వచ్చిన తర్వాత only you can just treat it, you cannot prevent it anymore. Preventive measures అంటే ఫస్ట్ థింగ్, అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్, కింద కూర్చోకపోవడం అండి. Second, keep your calcium and vitamin D in check. Third, ఈ గుజ్జు పెరిగే టాబ్లెట్స్ ఒక 40-45 ఇయర్స్ వచ్చిన తర్వాత పెయిన్ ఉన్నా లేకపోయినా వేసేసుకోవడం better. It might help you, but it will not harm you definitely. And then taking proper care and having good sunlight exposures, not squatting, not lifting weights, ఇలాంటివి చేస్తే it will be, you can avoid it. Or see, you can never avoid osteoarthritis. మనం చిన్నపిల్లలుగా పుట్టినాం, పుట్టినాక తర్వాత మెల్లమెల్లగా పెరిగినాము, సైజ్ పెరిగినాం, we have become big and all. We never felt sad for that. Osteoarthritis also is a phase. మనము యంగ్ అయిన తర్వాత దాని తర్వాత we get old. It is a part of getting old. You can never avoid it, but you can delay it, so you can have healthy life for a longer time.
చాలా క్లియర్ కట్గా అన్ని విషయాలు మాతో షేర్ చేసుకున్నారు.
Yeah, thank you, thank you, thank you, madam.
Thank you so much for your valuable time అండి. Yeah, so guys, మరో టాపిక్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం డాక్టర్ గారితో. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Hit TV.